తెలంగాణ విస్తీర్ణ పరంగా 11వ స్థానంలో ఉంటే తెలంగాణ మొత్తం విస్తీర్ణము ఇంత ఉంది, 11 2077. ఈ లక్షల వాటి గుర్తుంచుకోవడం కంటే దీన్ని ఇలా 1 1 11వ స్థానం క్లియర్ స్థానం సంఖ్య వచ్చింది. ఇక నెక్స్ట్ మధ్యలో 20ని గుర్తుంచుకుంటే ఈ 1 1 ఎలా ఉన్నాయో 7 7 అలా ఉంటాయి, సింపుల్. నెక్స్ట్ 1 10 100 వేలు 10,000 లక్షలు అలా చూసుకోవచ్చు. 1.12 లక్షల చదరపు కిలోమీటర్లు అంటారు, సింపుల్. భారతదేశంలో కామన్ గా 3 2 3 2.32.87 లక్షల చదరపు కిలోమీటర్లు అంటారు. దీన్ని 3 2 8 7 2 6 3 అలా తీసుకోవచ్చు. అంటే 32,87,263 చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశ విస్తీర్ణం. ఈ భారతదేశం 32 లక్షల విస్తీర్ణం ఉంటే దానిలో లక్ష చదరపు కిలోమీటర్ విస్తీర్ణం ఉన్నది తెలంగాణ. తెలంగాణ విస్తీర్ణ స్థితి 30 లక్షలు ఎంత అంటే 11వ స్థానం. ఈ 11వ స్థానం ఉంది కదా, ఈ 11వ స్థానంలో భారతదేశంలోని తెలంగాణ విస్తీర్ణము 11వ స్థానంలో ఉంటే ఆ 11వ స్థానానికి సంబంధించి మళ్ళా 33 జిల్లాలు ఉన్నాయి తెలంగాణలో. 33 జిల్లాలో విస్తీర్ణ పరంగా 1వ స్థానంలో ఉందాన్ని నల్గొండ, నల్గొండ నల్గొండ విస్తీర్ణ పరంగా 1వ స్థానం. రెండో స్థానం ఉన్నది భద్రాద్రి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం. నెక్స్ట్ మూడో స్థానం ఉంది ఇదే నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు. విస్తీర్ణ పరంగా ఎప్పుడు మనకి భారతదేశంలో తెలంగాణ స్థానం ఎంత, తెలంగాణ భారతదేశ విస్తీర్ణం ఎంత, భారతదేశంలో ఉన్న ఈ తెలంగాణ విస్తీర్ణంతో పాటుగా ఎన్నో స్థానంలో ఉంది, తెలంగాణ విస్తీర్ణ పరంగా ఎన్ని జిల్లాలు ఎలా ఎలా ఉన్నాయి అనేది మనకి లిస్ట్ ఉండాలి. నల్గొండ మొదటి స్థానంలో, భద్రాద్రి రెండో స్థానంలో, ఇప్పుడు నాగర్ కర్నూలులో ఉన్నాం కాబట్టి ఇది మూడో స్థానంలో ఉంది. అయితే దీంతో పాటుగా అసలుకి మన తెలంగాణలో విస్తీర్ణ పరంగా హైయెస్ట్ లో మొదటి 3 స్థానాలు ఎక్కడ ఇస్తే లీస్ట్ స్థానాలు 33వ స్థానము, 32వ స్థానము, నెక్స్ట్ 31వ స్థానము. అంటే లీస్ట్ తక్కువ విస్తీర్ణం ఉన్న వాటిలో లీస్ట్ గా ఉన్నది హైదరాబాద్, నెక్స్ట్ మేడ్చల్, మేడ్చల్ మల్కాజ్గిరి, తర్వాత లాస్ట్ లో ఉన్నది హన్మకొండ. ఈ హన్మకొండని ఇటీవల కాలంలో పేరు మార్చారు, అది వరంగల్ అర్బన్ గా ఉన్నది. ఇది వరంగల్ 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 అర్బన్ ఉన్నాయి. ఇట్లా వరంగల్ పేరు మీదుగా ఇది హన్మకొండ అనేది గతంలోని మన తెలంగాణలో విస్తీర్ణ పరంగా తక్కువ ఉన్నది హైదరాబాద్, రెండవది తక్కువ ఉన్నట్లు రెండవది మేడ్చల్ మల్కాజ్గిరి, నెక్స్ట్ తక్కువ ఉన్నట్లు మూడవది హన్మకొండ అంట. ఇలా మన తెలంగాణ ప్రాంతంలో నాగర్ కర్నూలు విస్తీర్ణ పరంగా మూడవ స్థానాన్ని ఆక్రమించింది. ఆ విషయం చెప్పడానికి మొత్తం లాక్కొచ్చు గుర్తుండడానికి. ఓకే రైట్. నెక్స్ట్ ఆ తెలంగాణ ప్రాంతంలోని గిరిజన సహకార సంస్థలు లేదా గిరిజనాభివృద్ధి సంస్థలు ఒక్కొక్క ప్రాంతంలోని అక్కడ పండే ఉత్పత్తి అయ్యే లేదా పండేటువంటి పంటలను బట్టి అక్కడ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ తయారీ కేంద్రాలు కానీ ప్రభుత్వం వారు చేకూర్చారు. అలా చేకూర్చిన వాటిలోని నాగర్ కర్నూలు జిల్లాలో చింతపండు ప్రాసెసింగ్ యూనిట్, చింతపండు ప్రాసెసింగ్ యూనిట్ ని ఏర్పాటు చేశారు గిరిజన సహకార సంస్థ ద్వారా. నెక్స్ట్ ఇక్కడే చింతపండు ప్రాసెసింగ్ యూనిట్ తో పాటుగా షాంపూ తయారీ కేంద్రం కూడా ఏర్పాటు చేశారు. షాంపూ తయారీ కేంద్రం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే అక్కడ కుంకుడు కాయలు సంబంధించినటువంటి ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది తెలంగాణ ప్రాంతంలో. తెలంగాణ ప్రాంతంలో కుంకుడు కాయల ఉత్పత్తి ఎక్కువగా ఉంటది. ఈ కుంకుడు కాయలు ఎక్కువగా ఉత్పత్తి అయ్యేటువంటి ప్రాంతాన్ని అక్కవరం అంటారు. అక్కవరం, అక్కవరం ప్రాంతంలో ఉన్న కుంకుడు కాయలు దేశవ్యాప్తంగా ప్రసిద్ధి. ఆ దాంతో పాటుగా ఇది షాంపూ తయారీ కేంద్రం ఏర్పాటు చేశారు. అక్కడ షాంపూ తయారీ కేంద్రం ఏర్పాటు పాటుగా చింతపండు ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేశారు. దాంతో పాటు ఇక్కడ ఈ అక్కవరం అనే ప్రాంతము నల్లమల అటవీ ప్రాంతంలోని భాగంగా ఉంటది. ఈ నల్లమల అటవీ ప్రాంతంలోని కామన్ గా కేవలం నల్లమల అటవీ ప్రాంతంలో మాత్రమే పెరిగే ఒక చిన్న జంతువు ఉంటుంది, దాన్ని బిట్టుడత అంటారు. బిట్టుడత, బిట్టుడత. ఈ బిట్టుడత అనేది కేవలం నల్లమల అటవీ ప్రాంతంలో మాత్రమే కనపడింది. ఈ నల్లమల అటవీ ప్రాంతం వచ్చింది కాబట్టి ఇక్కడ Amrabad tiger reserve, Amrabad tiger reserve భారతదేశంలోనే విస్తీర్ణ పరంగా.